నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. ఎప్పట్లాగే ఈరోజు కూడా మీ ముందుకు వచ్చేసాం. సోమవారం నుండి శుక్రవారం వరకు ప్రసారమవుతున్న ఈ ప్రత్యక్ష ప్రసారంలో బిజినెస్ మెళుకువలు, అలాగే స్టాక్ ఎక్స్చేంజ్లో ఎట్లాగా ఎప్పుడు ఎంటర్ అవ్వాలి, అట్లాగే స్టాక్ ఎక్స్చేంజ్లో ఉన్నప్పుడు లాభాల స్వీకరణ ఎప్పుడు తీసుకోవాలి, అలాగంటే యావరేజ్ ఎప్పుడు చేసుకోవాలి అనే దానిపై ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ తీసుకోవడానికి మనం మీకు తెలుసు కదా, ప్రతి మండే నుండి శుక్రవారం వరకు ఖచ్చితంగా ఉదయం 9:30 మీ ముందు ఉంటున్నాం. అలాగే ఈరోజు కూడా మేము మీ ముందుకు వచ్చేసాం. అయితే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందు సెన్సెక్స్ 120 పాయింట్లు పెరిగింది. ఇది ఒక శుభపరిణామమే, ఎందుకంటే నిన్న కొద్దిగా డౌన్ అయింది. అయితే మొన్నేమోనేమో ఆల్రెడీ లాభాల స్వీకరణ జరిగింది, నిన్న డౌన్ అయింది, మళ్ళీ ఈవేళ 120 పాయింట్స్ అబౌవ్ పెరిగింది. కాబట్టి really it is a good sign for us. So let us start. So program start చేసే ముందు మీకు అందరికీ ఒక విన్నపం. ఈ స్క్రీన్ మీద ఆల్రెడీ అంటే మన నెంబర్స్ స్క్రోల్ అవుతుంటాయి. ఆ నెంబర్స్ కేవలం మీకోసమే. మీకుండే స్టాక్ మార్కెట్లో సలహాలు, సూచనలు, సందేహాలు వాటన్నిటిని తీర్చడానికి మేము స్టాక్ మార్కెట్ నిపుణులతో మేము మీ ముందుకు వస్తున్న ఈ కార్యక్రమంలో వారి సలహాలు సూచనలు తీసుకుని మీరు లాభపడాలన్నదే మా ఆశయం. కాబట్టి తప్పనిసరిగా మీరు ఫోన్ చేస్తారు కదా. Okay, right. మరి ఈవేళ ఈ ప్రోగ్రాంలో మనతో పాటు జాయిన్ అవుతున్నారు స్టాక్ మార్కెట్ నిపుణులు శ్రీ ప్రభు మాలంపాటి. నమస్కారం, good morning sir.
Good morning అండి.
Good morning. Nice. So sir, Nifty 120 points above పెరిగింది.
అవునండి.
సో సార్, నిన్నైతే అలాగే నష్టాల్లో ఉంది. సో మరి అలా ఆ పరిస్థితుల్లో అసలు ఇప్పుడు ఈవేళ ఎలా ఉండకపోతుంది ఏంటి?
అంటే నిన్న మార్కెట్ పడినా కానీ వాలటాలిటీ ఇండెక్స్ పడలేదు. వాలటాలిటీ ఇండెక్స్ ఏం చూపిస్తుంది అంటే మార్కెట్ అన్సర్టనిటీ ఉన్నప్పుడు విఏఎక్స్ పెరుగుతుంది.
ఓకే.
అది అన్సర్టనిటీ కాకుండా క్లారిటీ వచ్చినప్పుడు మార్కెట్ అది తగ్గుతుంది. సో నిన్న మార్కెట్ పడినా కానీ సర్టనిటీ మార్కెట్లో భరోసా ఉంది, మార్కెట్ పెద్ద పడదు అనే ఉద్దేశంతోనే విక్స్ పెరగల. సో డెఫినెట్గా అది పాజిటివ్ పాయింటే. ప్లస్ మనకేంటంటే నిన్న థర్స్డే కాకుండా లాస్ట్ థర్స్డే కూడా మీకు నిఫ్టీ 24,500 కట్ అయింది ఇంట్రాడేలో, బట్ క్లోజింగ్ బేసిస్ పైనే క్లోజ్ అయింది. సో అది పాజిటివ్ పాయింట్ డెఫినెట్గా. అందుకే 25,100 ఎప్పుడైతే క్రాస్ అయిందో అప్పుడు మళ్ళీ బుల్ రన్లో వచ్చేస్తుంది. సో మళ్ళీ మనకి నెక్స్ట్ టార్గెట్ 25,000 వరకు రావాలి. సో మ్యాక్రోస్ ప్రకారంగా చూస్తే బాగుంది. ఇప్పుడు నిఫ్టీ కంటే బ్యాంక్ నిఫ్టీయే మూమెంట్ ఉండాలి. ఇవాళ బ్యాంక్ నిఫ్టీయే ప్లస్ చూపించాలి. బట్ ఓపెనింగ్ మటుకు నిఫ్టీ 15 పాయింట్లు ఓపెన్ అయ్యి 120 పాయింట్లు దాకా వెళ్ళింది. బ్యాంక్ నిఫ్టీ మటుకు స్తబ్దతగా ఫ్లాట్గా 30 పాయింట్స్ ప్లస్ 30 పాయింట్స్లో ఉంది.
ఓకే.
నేను అనుకోవడం క్లోజింగ్లో బ్యాంక్ నిఫ్టీ స్టాక్సే బాగా ఫ్లరిష్ అవ్వాలి. ఎక్కువ దుందుడుకుతనం దాంట్లోనే ఉన్నాయి నిఫ్టీ కంటే. సో డెఫినెట్గా నిఫ్టీ స్టాక్స్ కంటే బ్యాంక్ నిఫ్టీ చూపించాలి. క్లోజింగ్ బ్యాంక్ నిఫ్టీ ప్లస్ ఉంటుందని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆల్ టైమ్ హై రావాలి. నిఫ్టీ ఆల్ టైమ్ హై వస్తే 26,277 అంటే నిఫ్టీ 59,000 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ టార్గెట్ మనకి 59,000 రావాలంటే 56,100 కట్ అవ్వాలి లాస్ట్ హైకి.
59,000.
సో దానికి లో కట్టకూడదంటే 54,775 ఫస్ట్ సపోర్ట్ ఉంది, ఆ సపోర్ట్ కట్టుకోకూడదు. అది కట్ అయిందంటే కొంచెం బేర్ మార్కెట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి. యుఎస్ మార్కెట్ చూసుకోండి, వాళ్ళ గ్రోత్ రేట్ తగ్గించారు. సో Moody's కూడా వాళ్ళ డెట్ $36 ట్రిలియన్ ఉందని అలారం చేసింది.
Okay.
సో డెఫినెట్గా వాళ్ళు అందుకని నిన్న బాండ్ ఈల్డ్ పెరిగింది దానివల్ల. సో అందుకని మార్కెట్ పడ్డాయి. మళ్ళీ మనకి మ్యాక్రోస్ అన్ని బాగానే ఉన్నాయి కాబట్టి మనకి bull run is still intact అండి, నో డౌట్ ఎట్ ఆల్.
Okay.
ఇది డిప్స్ ఉపయోగించుకోవాలని ఉద్దేశం అంతే. ఎందుకంటే వాలటాలిటీ ఇండెక్స్ ఈ సంవత్సరం ఉన్నంత వాలటాలిటీ ఎక్కడ ఏ సంవత్సరం కూడా లేదు. ఎందుకంటే 3 డేస్ పెరుగుతుంది, 3 డేస్ పడుతుంది. ఆ Range bound తీసుకుంటే మన ఇన్వెస్ట్మెంట్ ఏదైనా చేసి లాంగ్ టర్మ్ కంటే మనకి ఇదివరకు ట్రేడింగ్ చేసి ఆపేసి ఇన్వెస్ట్మెంట్కి వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు.
Right. అవునండి.
వాళ్ళు కూడా ట్రేడింగ్ లాగా ఈ 3 డేస్ 4 డేస్కి దానికి ఎంజాయ్ చేయొచ్చు 10, 5, 10%లో.
రైట్ రైట్. ఈ పాయింట్లో మనం ఆగుదాము. ట్రేడింగ్ దగ్గర ఎంజాయ్ చేసిన మాట దగ్గర ఆగుదాం మనము. సో సార్, సో రమేష్ గారు మిర్యాలగూడ. గుడ్ మార్నింగ్ రమేష్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
ప్రభు గారితో మాట్లాడండి.
నమస్తే అండి.
నమస్తే అండి, చెప్పండి సార్.
910లో తాన్లా ఉన్నాయండి. 970లో టిటాగఢ్ ఉన్నది. ఈ రెండు లాంగ్ టర్మ్ హోల్డ్ చేయొచ్చంటారా?
టిటాగర్ అన్నారు, బాగానే ఉంది. ఫస్ట్ స్క్రిప్ట్ ఏంటండి?
తాన్లా ఫిల్మ్స్ ఉంటుంది, Tanla platform.
తాన్లా. Okay okay sir. Titagarh 910లో ఉందండి అది. మీకు టెక్నికల్గా బాగా సౌండ్ ఉంది, 200 SDM పై ఉంది. మీకు 1150 1200 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు దాకా హోల్డ్ చేయొచ్చండి. మీరు ఒకవేళ ఫ్రెష్ బయింగ్ అయినా ఇక్కడ కొనుక్కోవచ్చు, డౌట్ లేదు. నెక్స్ట్ మీరు చెప్పింది తాన్లా.
తనలా.
తాన్లా ఎంతలో కొన్నారు సార్ మీరు? 561 ఉందండి. మీకు ఇది కూడా మీకు 680 700 దాకా వచ్చే అవకాశం ఉంటాయండి. ఎందుకంటే లాంగ్ టైం నుంచి బాగా ప్రాఫిట్ బుకింగ్ నడుస్తూ ఉంది. సో డౌన్ నుంచి తీసుకుంది కాబట్టి ఇక్కడ 680 700 దాకా వచ్చే ఛాన్స్ ఉంటుందండి. మీరు ఒకవేళ ప్రాఫిట్లో ఉంటే బుక్ చేసుకొని వోలటాలిటీ ఉంటుంది కాబట్టి మళ్ళీ కిందకు వచ్చినప్పుడు కొనుక్కోవడం బెస్ట్. లేదా లాంగ్ రన్ ఉన్నా మీకు మళ్ళీ ఒక 900 950 దాకా వచ్చే అవకాశం ఉంటుందండి.
రైట్, అది రమేష్ గారు. సో ఏంటంటే మీరు ఆ సూచన పాటించండి తప్పనిసరిగా. రైట్ సార్, మరి మనం ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా systematic investment plan SIP అనేది అసలు ఎప్పుడు చేయాలి సార్, ఏ ఏజ్లో చేస్తే బెటరు, అసలు ఎలాగా ఏంటి దానికి కథ కమామిషు.
okay okay అండి, ఓకే. అదేలేండి, ఇప్పుడు ఎవరైనా సరే సిప్ అనేది ఎర్లీ స్టేజ్ అంటే ఇన్కమ్ స్టార్ట్ అయ్యి నుంచి పెట్టుకుంటే మనకి ఇన్కమ్ ఎప్పుడు అవుతుందండి? జస్ట్ జనరల్గా 20, 21, 22 ఆ రేంజ్లో స్టార్ట్ అవుద్ది sir.
Yes yes yes
మీకు 50 ఇయర్స్ వచ్చేదానికి బ్యాక్ ఎండ్లో మీకు ఒక అసెట్ క్రియేట్ అయి ఉంటుంది.
రైట్ సార్, సిప్ గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. కళ్యాణ్ గారు హైదరాబాద్ నుంచి లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ కళ్యాణ్ గారు.
సార్ గుడ్ మార్నింగ్ అండి.
ప్రభు గారితో మాట్లాడండి.
నాకు హెచ్ఈఎల్, హలో సార్, మాకు హెచ్సిఎల్ ఇన్ఫ్రా సిస్టమ్స్ అను బెన్ముతా ఇండస్ట్రీస్ చేయవచ్చా?
చెప్పండి సార్.
అంటే లాంగ్ టర్మ్ హోల్డ్ చేయొచ్చా?
హెచ్సిఎల్ ఇన్ఫో సిస్టమ్ వచ్చేసి 18.4 ఉందండి. ఇది బాగా మనకు డౌన్ నుంచి బాగా పెరిగింది సార్. మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. మళ్ళీ దాదాపుగా 13, 14 ఆ రేంజ్కి వచ్చినప్పుడు కొనండి. ఒకవేళ 4 13 కనుక కట్ అయితే మళ్ళీ కిందకు వచ్చే ఛాన్సులు ఉంటాయి. సో డెఫినెట్గా మీకు కొంచెం ఆగి ఎంటర్ అవ్వండి, అది బెస్ట్. ఒకవేళ మీకు ప్రాఫిట్ బుకింగ్ అంటే మటుకు పైనుంచి ప్రాఫిట్ బుకింగ్ అవుతూ ఉంది. ఒకవేళ మీకు ప్రాఫిట్లో ఉంటే మటుకు ప్రాఫిట్ బుక్ చేసుకోండి, మళ్ళీ కిందకు వచ్చినప్పుడు కొనొచ్చు.
రైట్, మరి మరో కాలర్ లైన్లో ఉన్నారండి, కాశీనాథ్ గారు. గుడ్ మార్నింగ్ కాశీనాథ్ గారు.
Sir good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
Sir good morning sir.
Sir good morning, చెప్పండి సార్.
Sir PG Electroplast ఉన్నాయి సార్, 800 దగ్గర తీసుకున్నాను, హోల్డ్ చేయమంటారా సార్?
టీటీ ఏ sir? TT
PG Electroplast sir, PG.
PG Electroplast, one second, voice కనపడట్లేదు. పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ వచ్చేసి మీకు 754 అండి. మీరు 800 తీసుకున్నాం అంటున్నారు సార్. ఇది కొంచెం డౌన్ ట్రెండ్ ఉంది సార్, ఇంకొంచెం తగ్గే ఛాన్స్ ఉంది.
అవును సార్.
మీరు యావరేజ్ చేసుకోవాలంటే 680, 670 వచ్చినప్పుడు యావరేజ్ చేయొచ్చు.
Sir
కొంచెం వెయిట్ చేయండి sir.
sir okay sir. Sir ఇంకోటి సార్.
ఇంకోటి చెప్పండి
Sir IGIL sir, International Gemmological Institute.
Sir. 378 ఉంది. 3 అంటే ఇది ఎంటర్ అయ్యారా ఆల్రెడీ?
ఎంటర్ అయ్యాను సార్, 380 దగ్గరే ఉన్నా సార్.
యావరేజ్ రేట్ అది పైనుంచి చాలా ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది సార్. ఇది యావరేజ్ రేట్ ఉంటే కొంచెం మళ్ళీ కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు యావరేజ్ రేట్ ఉన్నా కొంచెం ప్రాఫిట్ ఉన్నా బుక్ చేసుకోండి, మళ్ళీ కిందకు వచ్చినప్పుడు కొనచ్చు. కొంచెం తగ్గే అవకాశాలు ఎక్కువ ఉన్నాయండి.
రైట్ సార్, విజయశ్రీ గారు మెదక్ నుంచి లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ విజయశ్రీ గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి అమ్మా.
Okay, good morning sir. అది Zee Entertainments and Polyplex Corporation ఈ రేట్లో తీసుకోవచ్చా sir?
Good morning madam. Zee Enterprises 128లో ఉందండి. ఇది ఎంటర్ కావచ్చండి. టెక్నికల్గా కింద నుంచి బాగా పెరిగింది. ఇది దాదాపుగా 109 నుంచి 120 దాకా వచ్చింది. సో ఇక్కడ కొనుక్కోవచ్చండి. మీరు కొనుక్కుంటే మీకు, ఎందుకంటే సోనీకు దీనికి కేసు నడుస్తూ ఉంది. ఎప్పుడైతే ఆ కేసు క్లారిఫై వచ్చిందో, ఫైనల్ డిసిషన్ వచ్చిందో అప్పుడు కానీ దీంట్లో బాగా మూవ్మెంట్ రాదు. అప్పటి నుంచి ఆ కేసు ఉన్న దగ్గర నుంచి ఇబ్బంది పడుతూ ఉంది. మీరు ఒకవేళ ఇది కొనకపోయినా కొంచెం ఆగి ఆ కేసు వచ్చిన తర్వాత కొనుక్కోవడం బెస్ట్. ఎందుకంటే ఎప్పటి నుంచో కంపెనీ చాలా ఇబ్బంది పడుతూ ఉంది, దాంతో ఆ క్లారిఫికేషన్ రావాలి. సో మీరు అది కాకుండా వేరేది ఏదైనా చూడండి. వేరేది ఇంకోటి ఏదన్నారు?
Polyplex corporation sir.
Polyplex corporation ఇది మంచిదేనండి. ఇది 1336 ఉంది మేడం. ఇది కొనుక్కోండి, ఎందుకంటే డౌన్ నుంచి 200 days EMA కూడా టెక్నికల్గా ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉంది. మీకు కొంచెం పెరిగింది బాగా, కొంచెం లేట్ అనుకోవచ్చు ఒక రకంగా. ఒక పని చేయండి, కొంచెం ఏదైనా డిప్ వచ్చేటప్పుడు కొనండి. 1250 1200 రేంజ్కి వచ్చినప్పుడు కొనండి, ఎందుకంటే బాగా పెరిగింది డౌన్ నుంచి. ఇప్పుడు ఎంటర్ అవ్వద్దండి, కొంచెం ఆగి వెయిట్ చేయటం మంచిదండి.
Right sir. So sir, మనం సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము.
ఎంత ఎర్లీలో స్టార్ట్ చేసుకుంటే అంత మంచిదండి.
ఓకే.
ఎందుకంటే మనకు ఇప్పుడు ఇదివరకు 60 తర్వాత ప్లాన్ చేసుకునేవాళ్ళు, ఇప్పుడు 40-50 నుంచే పెన్షన్ ఎలా తీసుకోవాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకుంటున్నారు.
అవును.
కాబట్టి ఎర్లీ స్టేజ్లోనే స్టార్ట్ చేస్తే వాళ్ళకి తొందరగా ఇప్పుడు లాస్ట్ లెగ్ ఆఫ్ ర్యాలీ అంటే ఇప్పుడు లైఫ్ స్పాన్ పెరిగింది 60 to 90 with ailments.
okay.
So ఆ last leg of rally retirement తర్వాత ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళకు వాళ్ళు ఉండాలంటే ఫస్ట్ నుంచి కూడా ప్లానింగ్ చేసుకుంటే డెఫినెట్గా మంచిది. ఇంకొకరికి ఇచ్చే స్టేజ్లోనే ఉంటారు కాబట్టి తీసుకునే స్టేజ్లో ఉండరు.
అవునండి.
సో ఇది ఇద్దరు wife and husband full last ప్లాన్లో ఎంజాయ్ చేయాలంటే పర్ఫెక్ట్ ప్లానింగ్, SIP అనేది కంటిన్యూస్గా ఎప్పుడు ఒకటి ఉంటే బెస్ట్.
రైట్. ఇక్కడ ఈ పాయింట్లో మళ్ళీ మాట్లాడదాం మనం. సార్ నిహారిక గారు హైదరాబాద్ నుంచి. గుడ్ మార్నింగ్ నిహారిక గారు.
గుడ్ మార్నింగ్ అండి.
ప్రభు గారితో మాట్లాడండి.
ఇప్పుడు నేను బ్యాంక్ నిఫ్టీ, నిఫ్టీ ఆప్షన్స్ చేద్దాం అనుకుంటున్నానండి. సో దానికి మీరు ఏం సజెస్ట్ చేస్తారు సార్?
జనరల్గా మీరు ఫ్రెషర్ అంటే ఫస్ట్ టైం చేస్తున్నట్టున్నారు. దయచేసి ఇప్పుడు మీరు ఏదన్నా ఉన్న హార్డ్ ఎర్న్ మనీ సంపాదించింది పోగొట్టకుండా ఉండాలంటే ఇన్వెస్ట్మెంట్ యాంగిల్ బెస్ట్ అండి. ఎప్పుడైతే మీకు ఇన్వెస్ట్మెంట్ చేసి ఓ ₹1,00,000 పెట్టారు, దాంట్లో ఒక 5,000 10,000 వచ్చినాయి, ఆ వచ్చిన ప్రాఫిట్ని తీసుకొచ్చి ట్రైల్ వేయటం బెస్ట్ అక్కడ. ఎందుకంటే అది ఒకవేళ అక్కడ మనకి రివర్స్ అయినా మనకి క్యాపిటల్ ఎరోజన్ కాదు. ఇప్పుడు డైరెక్ట్గా మీరు ఆప్షన్ వెళ్తే మీ క్యాపిటల్ ఎరోజన్ అయితే మళ్ళీ మనం క్యాపిటల్ ఎక్రూట్ చేసుకోవాలి. సో దయచేసి ట్రేడింగ్ అనేది ఆపేసి ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో మీరు ఏజ్ కనుక చిన్న చిన్న ఏజ్, ఎంతండి మీ ఏజ్?
25 అండి.
25 అంటే సిప్ స్టార్ట్ చేయండి మేడం, ఫ్యాంటాస్టిక్ ఉంటుంది మీకు, మంచి టైం ఇది.
మంచి టైం, కరెక్ట్.
50కి వచ్చేదానికి మీకు ఒక అసెట్ బ్యాక్ ఎండ్ అసెట్ ఉంటుంది డెఫినెట్గా. మీకు అప్పుడు ఐడియాసే మారిపోతాయి డెఫినెట్గా, ఆ భరోసా వచ్చేస్తుంది. దయచేసి ట్రేడింగ్ జోలికి మటుకు వెళ్ళకండి, ఎందుకంటే ఏ మీడియా చూసినా ఏ యూట్యూబ్ చూసినా ఇంటర్డేలో ఆప్షన్లో ఇంత వచ్చినాయి అంత వచ్చినాయి అని చెప్తారు, కానీ నిజంగా రియాలిటీ చూసేదానికి లాస్లో ఉంటారు అందరూ. దయచేసి ఆప్షన్స్ మానేసి దీనికి రావడం బెస్ట్.
సిప్కు రావడం బెస్ట్ అండి నిహారిక గారు.
ఒకవేళ మీరు సిప్ బెస్ట్, ఎందుకంటే వెల్త్ క్రియేట్ అవ్వాలంటే మీరు నిజంగా చేయాలనుకున్నప్పుడు వచ్చిన ప్రాఫిట్ తీసుకొచ్చి దీంట్లో పెట్టండి, అది మంచిది.
ఎస్, అవును. రైట్ సార్, రైట్ నిహార్ గారు అట్లా చేయండి తప్పనిసరిగా. కళ్యాణ్ గారు అండి కూకట్పల్లి నుంచి లైన్లో ఉన్నారు. గుడ్ మార్నింగ్ కళ్యాణ్ గారు.
హలో,
గుడ్ మార్నింగ్ కళ్యాణ్ గారు.
నాగార్జున సార్, నేను కూకట్పల్లి నుంచి.
చెప్పండి సార్, ప్రభు గారు ఉన్నారు, మాట్లాడండి.
సార్, ప్రభు గారు good morning sir.
Nagarjuna
Good, నమస్తే అండి, చెప్పండి సార్.
సార్, తేజస్ నెట్వర్క్ ఒకటి, సిర్మా ఎస్జిఎస్ నా బయింగ్ ప్రైస్ సార్, ఎట్లా ఫండమెంటల్ అవుతుంది, టెక్నికల్గా కొద్దిగా చెప్పండి సార్.
వాయిస్ కొంచెం
ఇంకొకసారి చెప్పండి నాగార్జున గారు.
తేజస్ నెట్వర్క్ ఒకటి, సిర్మా SGS,
Tejas network.
Syrma SGS, SYR Syrma,
Tejas network వచ్చి 744 ఉందండి, 744 ఉంది. మీకు తేజస్ నెట్వర్క్ కింద కొంచెం అంటే 200 DMS దాటి మళ్ళీ కిందకు వస్తుంది. మళ్ళీ మీరు 680 690 ఆ రేంజ్లో వచ్చినప్పుడు కొనండి సార్, కొంచెం డౌన్ ట్రెండ్ ఉంది. రెండోది ఏమన్నారు?
Syrma SGS,
sigma spell చేస్తారా?
SYR MA, Syrma.
SGS, okay. Cinema tech SGS technology ఇది 543 ఉంది సార్. ఇది ఫ్రెష్ బయింగ్ అంటున్నారు, ఆల్రెడీ డౌన్ నుంచి బాగా పెరిగింది. మీకు దాదాపుగా 434 నుంచి 541 దాకా వెళ్ళి మళ్ళీ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది. ఇక్కడ కూడా ఎంటర్ కావచ్చండి. ఇక్కడ ఎంటర్ అయ్యి మీకు టార్గెట్ పెట్టుకోండి సార్, 600 620 దాకా వచ్చే అవకాశాలు ఉంటాయండి. హోల్డ్ చేయండి సార్, హోల్డ్ చేయండి సార్. కొంటే మటుకు ఫ్రెష్ బయింగ్ అయితే ఇక్కడ కూడా ఎంటర్ కావచ్చు, లేదా 50% ఎంటర్ కావండి, కొంచెం పెరిగింది కాబట్టి కొంచెం తగ్గినప్పుడు మళ్ళీ కొనొచ్చు, అది సేఫ్ ఒక రకంగా.
ఓకే నాగార్జున గారు, రైట్ సార్. ప్రసాద్ గారు హైదరాబాద్ నుంచి లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు.
సార్ గుడ్ మార్నింగ్ అండి. సార్ అపార్ ఇండస్ట్రీస్ అండి.
సార్
తర్వాత ఇంకొకటి ఈ మన హెరిటేజ్ ఫుడ్స్, ఈ రెండింటి
అపార్ ఇండస్ట్రీస్ సార్ 7788 అండి.
ఓకే అండి.
అపార్ ఇండస్ట్రీస్ ఉంది మీకు. హై నుంచి బాగా ప్రాఫిట్ బుక్ చేశారు, దాదాపుగా 11,000 చేంజ్ నుంచి కిందకు వచ్చింది. మన 4,800 4,000 5,000 దాకా దాదాపు 50% పడిందండి. అక్కడి నుంచి మళ్ళీ కొంచెం పైకి 8,000 చేంజ్ వచ్చి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది. టెక్నికల్గా సౌండ్ ఉంది, ఇంకా ఇక్కడ కూడా ఎంటర్ కావచ్చండి. ఎంటర్ అయితే మళ్ళీ మీకు ఒక 30% 40% వచ్చేదాకా వెయిట్ చేయండి, లేదా మళ్ళీ 10,000 11,000 దాకా వెయిట్ చేయొచ్చు లాంగ్ టర్మ్ పెట్టుకుంటే. ఇది హోల్డ్ చేయొచ్చండి అపార్ ఇండస్ట్రీస్. ఇంకోటి ఏమన్నారు?
ఇంకోటి సార్, నెక్స్ట్ ఇంకో స్క్రిప్ట్ చెప్పారు ప్రసాద్ గారు. ప్రసాద్ గారు మీరు టీవీ మ్యూట్ చేయండి సార్. ప్రసాద్ గారు టీవీ మ్యూట్ చేసి మాట్లాడండి, మీకు చక్కగా వినపడుతుంది.
హెరిటేజ్ ఫుడ్స్ అండి.
Heritage foods.
heritage foods కదా, Okay.
Okay
heritage foods వచ్చి 407 ఉందండి, 1% ప్లస్లో ఉంది. మీకు హెరిటేజ్ ఫుడ్స్ కూడా అంటే కన్సాలిడేషన్ జరుగుతూ ఉంది. మీకు 420 బ్రేక్ అయినప్పుడు అప్పుడు ఎంటర్ అవ్వండి సార్, అప్పుడు పెరిగే ఛాన్స్ ఉంటుంది. కొంచెం అప్ అయినాక అప్పుడు కొనండి, అప్పుడు దాకా వెయిట్ చేయండి సార్. లేదా కిందకు వచ్చినప్పుడు మీకు 360 370 వచ్చినప్పుడు ఎంటర్ అవ్వండి.
రైట్.
సో సార్, మరి మనం ఇందాక మాట్లాడుకుంటూ ఉన్నాము. సో 25 సంవత్సరాలు నిహారిక గారు ఇందాక మాట్లాడుతుంటే మీరు సజెస్ట్ చేస్తున్నారు 25 సంవత్సరాల్లోనే ఎంటర్ అయితే అంటే ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది. అలా పిల్లల పేరుని ఎంటర్ అయినా కూడా చాలా బెనిఫిట్ ఉంటుందమ్మా సార్ సిప్ మీద.
ఎందుకంటే ఎస్ఐపికి లాంగ్ టర్మ్ గ్యాప్ టైం ఇవ్వాలండి. అంటే ఎవ్రీ 5 ఇయర్స్కి మార్కెట్ అప్ అండ్ డౌన్ అవుతుంది కాబట్టి యావరేజ్ అవుతుంది. రూపీ కాస్ట్ యావరేజింగ్ అయ్యి మనం పర్చేసింగ్ రేట్ తగ్గుతుంది.
ఓకే
సో షార్ట్ టర్మ్ పెట్టుకుంటే మార్కెట్ వన్ సైడ్ ఉంటే హయ్యర్ హైస్లో కొంటాం, అదే అప్ అండ్ డౌన్ ఉన్నప్పుడు లోవర్ లోస్లో కొంటాం కాబట్టి మనం కొన్న రేటు తక్కువలో వస్తుంది. సో అందుకని అసెట్ పెరుగుతుంది కాబట్టి ఎన్ఏవి పెరిగినప్పుడు మనం మంచి అసెట్ మనకి వెల్త్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి.
ఓకే
అందుకని ఎస్ఐపిలో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరైనా సరే ఎర్లీ స్టేజ్లో స్టార్ట్ చేస్తే, లేదు అనుకుంటే వాళ్ళ పిల్లలకో మనవరాలకో ఎవరైనా సరే వాళ్ళ కోసమని, ఎందుకంటే ఎల్ఐసి లాగా ఏజ్ ప్రకారంగా అమౌంట్ ఏం ఉండదు కాబట్టి, సో డెఫినెట్గా పలానా వాళ్ళ కోసం అని చెప్పి దాన్ని స్టార్ట్ చేస్తే వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళకి అవసరమయ్యే ఉంటుంది.
ఉండదు కాబట్టి
అది ఫైనాన్షియల్ ప్లానింగ్గా మీరు ఎవరైతే అనలిస్ట్ ఉన్నారో వాళ్ళు మీ టైం పెట్టుకొని మీ గోల్స్ అండ్ టార్గెట్స్ వాళ్ళకి చెప్తే, డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఏదైతే మొత్తం విషయాలు మనకి ఏవైతే ఇబ్బందులు నేను చెప్పాలో అట్లానే అనలిస్ట్కి వెళ్ళినప్పుడు మీ గోల్స్ అండ్ టార్గెట్స్ చెప్తే ఏ ప్లాన్ సూట్ అవుతుందో చూసుకొని దాని ప్రకారం చెప్తారు.
హిస్టరీ చెప్తాం కదా.
అది మీకు ఒకవేళ సూట్ అయితే మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
Right sir, right. మరి ఇప్పుడు దామోదరరావు గారు చీమకుర్తి నుంచి. గుడ్ మార్నింగ్ సార్ దామోదరరావు గారు.
సార్ నమస్కారం సార్, నా దగ్గర డేటామాటిక్స్ గ్లోబల్ ఒక 500 ఉన్నాయి సార్, ఏం చేయమంటారు sir?
Data patterns,
Datamatics global.
Data global అంటున్నారు.
data global services.
నమస్కారం sir.
Okay sir, ఇది 613 ఉందండి.
ఏం చేయమంటారు సార్?
ఎంతలో కొన్నారు మీరు?
మేము 530లో కొన్నాం సార్.
530 కొన్నారు మీరు. 600 దాదాపుగా 660 దాకా పోయింది కదా సార్. కొంచెం ఎప్పుడైనా సరే ఇప్పుడు ఏంటంటే వాలటాలిటీ ఇండెక్స్ భయంకరంగా ఉందండి. ఎందుకంటే 4 డేస్ పెరుగుతుంది, 4 డేస్ తగ్గుతుంది. ప్రాఫిట్ బుక్ చేసుకోవటం కొంత పర్సంటేజ్, లేకపోతే 50% అన్న ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ ఒకవేళ కింద పడితే ఆ కింద కొంటాం యావరేజ్ చేయటం, లేదా పైకి వెళ్ళినప్పుడు ఆ బ్యాలెన్స్ 50 కూడా ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ కింద పడేదాకా వెయిట్ చేస్తే బెస్ట్ అండి. ఎందుకంటే స్క్రిప్ట్ ఎప్పుడు కంటిన్యూస్గా ఉండదు, అప్స్ అండ్ డౌన్స్ అవుతుంది కాబట్టి డౌన్స్లో మనకి లోవర్ రేట్స్లో కొనుక్కుంటే మనకి మంచి అవకాశాలు ఉంటాయి. లాంగ్ టర్మ్ పెట్టుకొని next 1 year 2 years long term పెట్టుకొని వచ్చే రిటర్న్స్ కంటే ఇట్లా గ్రాప్ చేసుకున్నప్పుడు ups and downs volatility index ఉన్నప్పుడు గ్రాప్ చేసుకుంటే రిటర్న్స్ ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రాఫిట్ బుక్ చేసుకోవటం ఎప్పుడు ఉత్తమం అండి. ఒకవేళ మీకు ఇష్టమైన షేర్ అంటే 50% చేయండి, 50% హోల్డ్ చేయండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి. గుడ్ మార్నింగ్ శివశంకర్ గారు.
సార్ నమస్కారం సార్.
శివశంకర్ గారు హైదరాబాద్ నుంచి అండి. మాట్లాడండి ప్రభు గారితో.
అవునా
సార్ నమస్తే.
సార్, నమస్కారం సార్.
నమస్తే, చెప్పండి సార్.
సార్
యాక్చువల్లీ నా డౌట్ ఏంటంటే కొన్ని అమౌంట్స్ ఉన్నాయి సార్. మా తాత వారి లెడ్జర్ ఫోలియో నెంబర్ ఉంది స్టాక్ మార్కెట్ దాంట్లో, కానీ మా ఫిజికల్ సర్టిఫికెట్స్ లేవు.
ఓకే ఓకే.
అయితే అది మేము క్లెయిమ్ చేయాలనుకుంటే ఎట్లా చేయాలి సార్?
సర్టిఫికేట్స్ మీకు అంటే ఇక్కడ 7 years దాటిందంటే ఐపీఎఫ్కి వెళ్ళిపోతాయండి. 7 years below కనుక ఉంటే మళ్ళీ మీరు కంపెనీ రిజిస్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఏది ఈక్విటీ అయితే కంపెనీ రిజిస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే మీకు, ఎందుకంటే ఎన్ఎస్సి కానీ బిఎస్సి సైట్లో కానీ డీటెయిల్స్ ఉంటాయి. ఆ సైట్లో తీసుకొని వాళ్ళకి మెయిల్ ఐడి ఇస్తే నాకు పలానా సర్టిఫికేట్లు ఉన్నాయి, నాకు మిస్ అయినాయి, బట్ మీ దగ్గర ఏంటంటే మెయిన్ ఫోలియో నెంబర్ ఉండాలి. ఆ ఫోలియో నెంబర్ ఎప్పుడు నోట్ చేసి పెట్టుకోండి. సర్టిఫికేట్ మిస్ అయినా మళ్ళీ తెప్పించుకోవచ్చు. ఫోలియో నెంబర్ మిస్ అయితే మళ్ళీ చాలా కష్టం మీద మళ్ళీ చేయించాల్సి ఉంటుంది. సో డెఫినెట్గా ఏంటంటే ఆ ఫోలియో నెంబర్ పెట్టుకొని వాళ్ళకి చెప్తే ఆ రిజిస్టర్స్ చూసి డూప్లికేట్ ఇష్యూ చేస్తారు. దీని ప్రకారం ఈక్విటీ అయితే. అదే మ్యూచువల్ ఫండ్స్ అయితే సపరేట్ మీకు, ఎందుకంటే యాంఫీకే చెప్పాలి, వాళ్ళకి క్యాంప్స్కి చెప్తే క్యాంప్స్కి మీకు మెయిల్ ఐడి తీసుకొని వాళ్ళకి మెయిల్ ఇస్తే అక్కడి నుంచి మీకు ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఎవరి పేరు మీద ఉన్నాయి, ఏమేం చేయాలి, దాని ప్రకారం వాళ్ళకి నామినీ ఉందా లేదా ఇవన్నీ చూసుకొని చెప్తారు. ఇది మ్యూచువల్ ఫండ్స్ ఇదివరకు నామినీ అప్డేట్ చేసేవాళ్ళు కాదు, మెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ. అందుకని చాలా మటుకు ఒక ఎవరు లేకుండా ఎవరు అడగకుండా కానీ దాంట్లో మ్యూచువల్ ఫండ్స్లో టోటల్ అమౌంట్ చాలా అమౌంట్ గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. సో ఎవరు అడిగేవాళ్ళు కూడా లేదు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పేవాళ్ళు కాదు. అందుకని ప్రతి ఒక్కళ్ళు ఏం చేయాలంటే డీమ్యాట్లో పెట్టుకోవాలి, డిజిటల్గా పెట్టుకోవాలి.
కరెక్ట్.
ఏది పెట్టుకుంటే, ఎందుకంటే ఇదివరకు చేసేవాళ్ళు కాదు, ఇప్పుడు చేస్తున్నారు అనుకోండి, ఇంకా ఏ చేసినా డీమ్యాట్లో పెట్టుకుంటే డెఫినెట్గా అది సేఫ్ ఉంటుంది, ఫ్యూచర్ వాళ్ళకి కూడా సెక్యూరిటీగా ఉంటుంది.
తప్పనిసరిగా సార్, డిమాట్ అనేది చాలా అవసరం నౌడేస్.
అవసరం అండి.
ఎందుకంటే ఈ సర్టిఫికేట్లు ఉంటాయో ఏమవుతుందో, ఏదైనా ఇబ్బంది జరిగినా ఎప్పుడైనా ఇబ్బంది ఉంటుంది.
ఎందుకంటే ఛార్జెస్, ఏఎంసీ ఛార్జెస్ నామినీ ఇప్పుడు మన బ్యాంక్లో లాకర్ తీసుకున్న మనకి దాంట్లో పెట్టుకున్నప్పుడు కడతా ఉంటాం కదా, నామినీ ఉంటుంది కదా, అట్లాగే దీనికి కూడా ఉంటుంది.
ఇయర్లీ చాలా ఛార్జెస్, నామినల్ ఛార్జెస్ ఏ ఉంటాయి సార్. అవును అవును,
మనకి ఛార్జెస్ అని చూడకుండా మనకి దానివల్ల ఏంటి ఉపయోగం, నిజంగా ఉపయోగం ఉందా లేదా, ఉంటే తీసుకోవాలి, తీసుకున్నప్పుడు మనకి ఉపయోగపడుతుంది, అది
తప్పనిసరిగా. అందులో ఏంటంటే అనుకోని పరిస్థితుల్లో తప్పనిసరిగా చాలా ఉపయోగపడుతుంది, చాలా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందండి.
ఎందుకంటే మనం సర్టిఫికేట్ దాచడం, భద్రం చేయడం చాలా కష్టమైన విషయం.
అవునండి, అవునండి.
సో తప్పనిసరిగా అందరూ తప్పనిసరిగా డిమాట్ అకౌంట్ పెట్టుకోవాలి. దానికోసం ఏంటంటే మళ్ళీ మనం వచ్చే కార్యక్రమాల్లో కూడా మనము మాట్లాడుకుందాము.
ఇప్పుడు బ్యాంకుల్లో మీకు పెట్టుకున్న సేఫా?
అలాగే చెప్పండి.
కొన్ని బ్యాంకుల్లో చూసాం కదా, ఇప్పుడు private bank, Prudential bank, Charminar bank వాళ్ళు పెట్టుకున్న వాళ్ళకి డబ్బులు వచ్చినాయా?
అవును సార్, yes yes ఎస్. లేదండి,
అదే మీ డీమ్యాట్లో 100 కోట్లు పెట్టండి, 10 లక్షలు పెట్టండి, 10 రూపాయలు పెట్టండి, మీ 10 రూపాయల షేర్ వర్త్ పెట్టండి, ఒక్క షేర్ అన్నా మీకు తెలియకుండా బయటకు వస్తుందా?
అవును అవును, రానే రాదు.
సెక్యూరిటీ ఎక్కడ ఉంది?
అవును,
డిమాట్లోనే ఉంది, 100% డిమాట్లోనే ఉంది.
కరెక్ట్ కరెక్ట్.
ప్లస్ లిక్విడేషన్ కూడా ఇవాళ అమ్మితే రేపు వస్తుందా? ఫ్యూచర్లో కూడా అమ్మితే గంటలో మన అమౌంట్ మనకు క్రియేట్ అయ్యే అవకాశం ఉంది.
అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది.
సో లిక్విడేషన్ కూడా ఉంది.
అవును, ఎస్ ఎస్ ఎస్, అంతే కదండి.
ఇంతకంటే ఏం కావాలి సార్ మనకి ఇన్వెస్టర్కి?
ఆల్మోస్ట్ బ్యాంక్ లాకర్ లాగే ఇది కూడా. మన వస్తువులు ఎలా పెట్టుకుంటే మనకు ఎంత సేఫ్టీ ఉంటుందో అలాగే డిమాట్ అకౌంట్ కూడా very very safety as far as stock market is concern.
అంటే లాకర్లో మనం పెట్టుకున్న amount safety, but ఇక్కడ మనకి పెట్టుకున్న అమౌంట్ సరైన పద్ధతిలో పెడితే ఇంట్రెస్ట్ వర్కౌట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, క్యాపిటల్ ఎప్రిసియేషన్ ఉంటుంది ఇక్కడ.
Yes sir, appreciation ఉంటుంది. రైట్ సార్, మరొకటి మన దగ్గర మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. సో సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ మీరు చెప్పారు, కానీ ఐడియల్గా అంటే 5 ఏళ్ళ, 10 ఏళ్ళ, 15 ఏళ్ళ ఏది కొద్దిగా ఐడియల్ టైం?
అదే సార్, నేను మినిమం 5 ఇయర్స్ ఉండాలండి.
Minimum 5 years.
Minimum 5 years ఉండాలి. అప్పుడే ఇదివరకు ఏంటంటే 12 to 15% returns వచ్చాయి మ్యూచువల్ ఫండ్స్లో. ఇప్పుడు 15 to 20% above, 20%, 28. ఒక ఫండ్ అయితే క్వాంటమ్ ఫండ్ లాస్ట్ ఇయర్ 61% ఇచ్చింది. 1,00,000 రూపాయలు పెడితే 1,61,000 అయింది. సో ప్రతి సంవత్సరం కావు కదా, అట్లా రాదు.
అంతే కదా సార్.
అందుకని యావరేజ్గా మనం రిటర్న్స్ ఇప్పుడు మేము చెప్పడం కూడా ఎక్కువ చెప్పకూడదు. సో యావరేజ్గా 15 to 20% అంటే గుడ్ రిటర్న్స్. ఎందుకంటే 20% వచ్చినప్పుడు 7% ఇన్ఫ్లేషన్ తీయండి, 12 to 13% వచ్చినప్పుడు మనకి రిటర్న్స్ వచ్చినట్టే కదా.
వచ్చింది కదా, అంతే కదా. బ్యాంక్ ఇంట్రెస్ట్ కూడా అంత రాదు, 7% వస్తుంది.
ఇన్ఫ్లేషన్ రాదు కదా. మీరు ఇన్ఫ్లేషన్కి సేమ్ సరిసమానం అవుతుంది బ్యాంక్ ఇంట్రెస్ట్ అయితే.
అవును సార్, అవును. ఎస్ ఎస్
మనకు సంపాదించింది ఇవాళ 10 కోట్లు ఉంటే 10 సంవత్సరాల తర్వాత 10 కోట్లు ఉందంటే you are deficit లెక్క.
ఎస్, అవును.
ఎందుకంటే అన్నీ పెరుగుతున్నాయి కాబట్టి ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. మనం సంపాదించిన డబ్బులు కూడా పెరగాలంటే ఓన్లీ సోర్స్ ఈక్విటీ మార్కెట్, ఇంకెక్కడ లేదండి.
ఎస్,
కానీ చేయాల్సిన పని చేయాలి, చేయకూడని పని చేయకూడదు, సేఫ్ డ్రైవింగ్ చేయాలండి.
సేఫ్ డ్రైవింగ్ చేయాలి. ఎస్ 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 ఎస్, తప్పనిసరిగా. రైట్ సార్, బాగుంది, చాలా సంతోషం. మరి ఇప్పుడు ఏంటంటే ఇంకా అలాగే ఏంటంటే మనము సార్ మ్యూచువల్ ఫండ్స్ ఈ రోజుల్లో ఎక్కువ మంది నిన్ను గృహిణులు ప్రిఫర్ చేస్తున్నారు అనేది ఒక వార్త వస్తున్నాయి. అసలు ఏంటి దాని పరిస్థితి, ఎందుకు వాళ్ళు మ్యూచువల్ ఫండ్ వైపు మొగ్గు చూపుతున్నారు?
సార్, ఇదివరకు ఆడపిల్ల పెళ్లి చేయటం ఓన్లీ వరకే ఉండేది టార్గెట్, ఇది నామినల్ చదువుకొని. కానీ ఇప్పుడు చూసారుగా ప్లాట్ఫామ్ మారింది. ఆడపిల్లలు కూడా మీరు ఎయిర్పోర్ట్కి వెళ్తే ఇండివిజువల్గా ఫస్ట్ టైమే తల్లిదండ్రులు వస్తున్నారు, రెండోసారి వాళ్ళు వెళ్ళినప్పుడు ధైర్యంగా వాళ్ళు ఒక్కళ్ళే వెళ్తున్నారు, మీరు రావద్దని కూడా చెప్తున్నారు వాళ్ళు.
అవును అవును అవును, రైట్ రైట్.
అంటే ఆ చేంజ్ వచ్చింది కదా. సో డెఫినెట్గా ఇప్పుడు ఫ్యామిలీ అనుకోండి, పే చెక్స్ రెండు వస్తున్నాయి కదా. ఇదివరకు సింగిల్ చెక్ ఉండేది, ఇది హస్బెండ్సే ఉండేది, ఇప్పుడు ఇద్దరికి వస్తున్నాయి కదా.
అవును, ఇద్దరు ఎర్నర్స్ అయిందండి.
సో ఇన్వెస్ట్మెంట్ అనేది ఆ యాంగిల్ పర్సంటేజ్ 33% గవర్నమెంట్ ఎప్పుడైతే ఇంప్లిమెంట్ చేస్తుందో ఎక్కువ పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ కూడా కనపడుతుంది ఇక్కడ.
రైట్ సార్, ఈ పాయింట్ దగ్గర మళ్ళీ మాట్లాడదాం. సో సోమవారం నాడు తప్పనిసరిగా ఈ ప్రోగ్రామ్ చూడండి. ఈ ప్రోగ్రాంలో మ్యూచువల్ ఫండ్స్ ఎందుకు గృహిణులు ప్రిఫర్ చేస్తున్నారని తప్పనిసరిగా ప్రభు గారు ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఇస్తారు. సో ప్రభు గారు లేదంటే ఎవరు ఎక్స్పర్ట్ ఉంటే వాళ్ళ దగ్గర తప్పనిసరిగా మనం ఇన్ఫర్మేషన్ తీసుకుందాము. సో సార్ ప్రభు గారు, మరి ఈవేళ లాస్ట్ 1 మినిట్ లోపల ఇవాళ మొత్తం సమాప్త స్టాక్ మార్కెట్ within 1 minute.
ఇవాళ జనరల్గా ఇవాళ మార్కెట్ ప్లస్లోనే క్లోజ్ అవ్వాలండి. ఎందుకంటే 24,500 నుంచి 24,700 రేంజ్ బౌండ్, అది కన్సాలిడేషన్ జోన్ ఇది. ఇది గనక దాటిందంటే కొంచెం మూమెంట్ వస్తుంది. సో ఈ రేంజ్ దాటి క్లోజ్ అవ్వాలి, లేదా ఆ రేంజ్లోనే క్లోజ్ అవ్వచ్చు. లేదా ఫర్ సపోజ్ ఏదన్నా అనుకుంటే ఇంకొంచెం కిందకు వచ్చినప్పుడు ఇంకొక 5-10% ఏదన్నా కిందకు వచ్చినప్పుడు, ఎందుకంటే ఎఫ్ఐఐస్ ఆర్డర్స్ కింద ఉంటాయి, వాళ్ళు ఒకసారి పెట్టిన క్యాన్సిల్ చేయరు, అవి అట్లానే హోల్డ్ చేసి ఉంటారు.
రైట్, అవునండి.
ఎందుకంటే వాళ్ళ దగ్గర 1 లక్ష పొజిషన్లు ఉంటే ఒక 20,000 20,000 పొజిషన్స్ అమ్మేసి మార్కెట్ పడేసి కింద నుంచి మళ్ళీ లేపుతారు.
రైట్,
సో డెఫినెట్గా ఒక స్టెప్ కిందకు వచ్చినా భయపడాల్సిన పని లేదు.
అంతే కదండి.
మార్కెట్ ఇవాళ మటుకు ప్లస్లోనే క్లోజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి. సో ఎక్కువ మీకు బ్యాంకింగ్ స్టాక్స్ బాగా ఉన్నాయి. ఇవాళ బ్యాంక్ స్టాక్స్ బాగా పెరగాలండి.
Right right,
defence stocks కూడా బాగా పెరుగుతున్నాయి.
okay, రైట్ సార్.
defence stocks కూడా అబ్జర్వ్ చేయొచ్చు.
సో చూశారు కదా, సో ఈరోజు బ్యాంక్ స్టాక్స్ అలాగే డిఫెన్స్ స్టాక్స్ కూడా ఉంటాయని, అలాగే ఈవేళ కార్యక్రమంలో కూడా మనం చూసాం. మ్యూచువల్ ఫండ్స్ గురించి మళ్ళీ వచ్చే వారం సోమవారం నాడు వచ్చే ప్రోగ్రాంలో మనం మాట్లాడుకుందాం. అలాగే ఏంటంటే ఈరోజు మనం ఏంటంటే ఈ సిప్పులు ఎలా చేయాలనే దాని గురించి మనం మాట్లాడుకుని ఉన్నాము. సో తప్పనిసరిగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సోమవారం నుండి శుక్రవారం వరకు ఉదయం 9:30 తప్పనిసరిగా వాచ్ చేయండి. So thank you, thanks for joining Prabhu garu for today's program.
Thank you అండి.
సో ఇది ఇవాళ బిజినెస్ ప్రైమ్ టైం. మళ్ళీ మండే ప్రసారమయ్యే బిజినెస్ ప్రైమ్ టైంలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి Prime9. నిజం ఇదే మా ఇజం.